హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి తమలపాకు ఇడ్లీ. ఈ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తమలపాకు ఇంకా పాన్ తినటానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా తమలపాకుతోటి బజ్జీ కానీ ఇలా ఇడ్లీ కింద కానీ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు హెల్త్ కూడా చాలా మంచిది. మరి నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది మనం ముందుగా అయితే చూసేద్దాం. ముందు నేను ఒక కప్పు మినపగుళ్ళని ఇలా వాటర్ వేసి నిన్న మార్నింగ్ నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ వచ్చేటప్పటికి మొత్తం నానిపోయినాయి. ఇప్పుడు కడిగేసుకుని దీన్ని మినపగుళ్ళని ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ లోపలకి ఈ ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు ఇడ్లీ రవ్వనైతే తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ పక్కకి కడిగి నానబెట్టుకుని ఇప్పుడు ఈ లోపలని మనము ఈ మినపప్పుని మనము గ్రైండర్ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను గ్రైండర్ చేసే విధానాన్ని కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ముందుగా మనము ఈ గ్రైండర్ ఆన్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేయాలి, ఎందుకంటే ఉట్టు రాళ్ళు అయితే తిరగకూడదు. అందుకని కొద్దిగా ఫస్ట్ వాటర్ వేసిన తర్వాత మనము మినపగుళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం మిక్సీలో వేసినట్టు మినపప్పుని మొత్తం ఒకటేసారి వేసినాం అనుకోండి, ఇది స్టక్ అయిపోతుంది. అందుకని మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ గ్రైండర్లోని అన్నీ ఒకటేసారి వేయకూడదు, కొద్దిగా వేసుకుని చూడండి, కొద్దిగా మాత్రమే వాటర్ తడి చేసుకుంటూ మినపగుళ్ళని మొత్తము మినపరుబ్బు గట్టిగా రుబ్బుకోవాలి. మనకు వడలకి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో ఇంకా దీంట్లో వడలకి చాలా బాగా వస్తుందండి. అది మరొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇడ్లీకి చేసినాను కదా, కొంచెం వడల కంటే కొంచెం వాటర్ని వేసుకుని కొంచెం దోశల పిండిలా కాకుండా కొంచెం ఇలా అయితే రుబ్బుకొని నేను ఇడ్లీ రవ్వను కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇడ్లీ రవ్వ వాటర్ అంతా పిండేసి ఇట్లా మనం పక్కన పెట్టుకున్న ఇడ్లీ రవ్వలో వాటర్ మొత్తం పిండేసుకుని ఇట్లా కలిపేసుకుని మొత్తం నైట్ మొత్తము మూత పెట్టి ఉంచేసుకోవాలి. మార్నింగ్కి అయితే ఇలా పొంగింది చూడండి. నేనైతే సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నా. ఒక స్పూన్ సాల్ట్ వేసేసి కలిపేసుకోవాలి. చూడండి, నైట్ కలుపుకుని పెట్టుకోవడం వల్ల మార్నింగ్కు బాగా పొంగుతుంది, ఇడ్లీ పిండి అనేది ఉరుము అవుతుంది అనమాట. ఇట్లా పొంగిన దాంట్లోకి మనము మీకు సాల్ట్ ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. నైట్ వేసుకోకూడదు, నైట్ వేసుకుంటే పులిసిపోతుంది. అందుకని మనము ఇడ్లీ వేసే ముందు ఇలా వేసుకుని ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో మనం తమలపాకులను కోసి తమలపాకు నేనైతే టీ కప్పుల్లో వేసేసి తమలపాకుని దాంట్లోకి ఇడ్లీ కింద పెట్టేసుకున్నాను. ఈ లోపల ఇడ్లీ రెడీ అయ్యే లోపల నేనైతే ఒక ఆపు కొబ్బరి చెక్క తీసుకున్నా, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంకా దీంట్లోకి పుట్నాల పప్పు, కొద్దిగా చింతపండుని అయితే తీసుకున్నాను. అలాగే పోపు దినుసులకు 2 ఎండుమిర్చి, కరివేపాకు, ఒక రొబ్బ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే పోపులకి తీసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనము ఈ పచ్చిమిర్చిని, కొబ్బరి పుట్నాలని కొద్దిగా వేపించేసుకోవాలి. అండి, ఇక్కడ చూపించినట్టు వేపించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని సన్నగా తురుముకుని ఇందులో వేసేసుకుని ఇది కూడా ఇప్పుడు మనం గ్రైండర్ పట్టేసుకోవాలి. గ్రైండర్ పట్టిన తర్వాత మనము పోపుకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పోపు దినుసులు పోపు పెట్టేసుకుని ఇలా కొబ్బరి చట్నీ రెడీ చేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశలు ఇంకా వడల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి తమలపాకులు ఇడ్లీ రెడీ అయిపోయినాయి. నేను ఒక ప్లేటు మామూలు ఇడ్లీ పెట్టిన మామూలుగానే, ఇంకొక ప్లేటు ఇలా మన టీ కప్లోకి తమలపాకు వేసి ఈ ఇడ్లీ లాగా పిండిని ఇందులోకి వేసుకున్నాను అనమాట. చూడండి, రెండు రకాల ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ గుమగుమలాడుతూ అయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చాలా తమలపాకు వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా తమలపాకు ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి అప్పుడు మనం ఇలా తమలపాకుని ఇలా వేసుకుని ఇడ్లీ పెట్టుకుంటే మనకి ఇందులో ఉన్న తమలపాకులో ఉన్న పోషకాలు మనకు అందుతాయి. దీన్ని మనకి అజీర్తి అది ఉండకుండా తొందరగా అరుగుదలకు కూడా ఈ తమలపాకు అనేది పనిచేస్తుంది. ఇంకా పూర్వకాలంలో అయితే పాన్ తినేవాళ్ళు కదా, కిల్లీలు అలాగా. మనకి ఇప్పుడు అయితే తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు అలాంటప్పుడు మనం ఇలా చేసి పెట్టుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. ఇంకా 4 ఇడ్లీలు తినే దగ్గర 2 ఇడ్లీలు తింటే సరిపోతుంది. ఈ తమలపాకు తీసేసుకుని మనం ఇంకా చట్నీతోటి తినేయచ్చు. అదే మీకు తమలపాకుతో పాటు తినడానికి ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకా తమలపాకుతో కూడా తినొచ్చు. ఇంకా దాంట్లో ఆకులో ఉన్న పోషకాలన్నీ మనకి ఇడ్లీలోకి వచ్చేసినాయి కాబట్టి ఆకు తీసేసినా ఏం కాదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఇప్పుడు వేడివేడి ఇడ్లీలోకి నేనైతే ఇప్పుడు కొబ్బరి చట్నీ చేసిన కదా, కొబ్బరి చట్నీ తోటి మేమైతే ఈ వేడివేడి ఇడ్లీని అయితే తినేసినాము. ఎంతో ఆరోగ్యదాయకమైన ఈ ఇడ్లీని ఒక్కసారి ట్రై చేయవలసిందే. ఈ వీడియో మీకు ఇష్టమైతే ఒక్కసారి లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ మరిన్ని వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక్కసారి చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీ అయిన ఈ ఇడ్లీ, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ ఇడ్లీకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ. చూడండి, వేడి వేడి ఇడ్లీ అయితే ఇట్లా రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలా చట్నీతోటి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.